అనపర్తి మండలం దుప్పలపూడిలో కోస్తా ఆంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం కోస్తా ఆంధ్ర రెడ్డి హెల్త్ హెల్ప్ లైన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి, కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్రనరసింహారెడ్డి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డి, సెంట్రల్ కాటన్ బోర్డు మాజీ డైరెక్టర్ చింతకుంట శ్రీనివాసరెడ్డి, యువ నాయకులు నల్లమిల్లి మనోజ్. ఈ కార్యక్రమంలో కోస్తా ఆంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు, అనపర్తి నియోజకవర్గం రెడ్డి సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్న పలనాటి సింహం స్వాగతం తెలియజేస్తా ఉన్నాం సార్. స్వాగతం, సుస్వాగతం.
అప్పుడు ఎలా ఎలా వినిపించాలంటే ఆ గుండెకి తాకాలి, అంతలా ఉండాలి.
పల్నాటి ఫారెస్ట్ లో ఉన్నాం. వన సమారాధనకు సహకరిస్తూ ఇవాళ పోలవరం పెట్టాం కాబట్టి మీరు రావడం కష్టం, కొద్దిగా ఉండండి.
సో ఆల్రెడీ చెప్పే చెప్పాను నేను, సార్ ఆల్రెడీ పిహెచ్డి చేశారు, అందరూ కూడా చెప్పలేదు.
క్లోజ్ చేయకండి దయచేసి, ఓపెన్ గా ఉండండి, అందరికి కనిపించేలాగా. చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
B Ramireddy Bommuru nine eight four nine four three double seven double nine coupon number.
నియోజకవర్గపు శాసనసభ సభ్యులు వారి స్వర్ణహస్తాలతో మరొక టీవీని మనం డిప్ ద్వారా తీసుకుంటే దాన్ని బట్టి మనకి సేవ. గట్టిగా గట్టిగా
నల్లమిల్లి సాయి వెంకటేశ్వర రెడ్డి, పేర రామచంద్రపురం.
నల్లమిల్లి సాయి వెంకటేశ్వర రెడ్డి గారు పీరా రామచంద్రపురం ఉన్నారా? మన కాన్సెప్ట్ లో state rice millers state rice millers association తీసేయండి ఆయన జిందాబాద్. ఎమ్మెల్యే గారు అమ్మాయి సత్యం తీయండి సార్. వెండి లక్ష్మీదేవి విగ్రహం మూడోది తీస్తున్నాం, ఇంకా ప్రైజ్లు ఇవ్వలేదు.
కర్రి పాపిరెడ్డి కొప్పవరం. తర్వాత కర్రి పాపిరెడ్డి గారు కొప్పవరం. ఏ కాంట్రాక్ట్ బేసిక్ ల్యాండ్ తీసుకున్నారంటే వరుస కొప్పవరం వెళ్ళిపోతున్నాయి. స్కామ్ ఏమైనా చేశారా? కర్రి పాపిరెడ్డి గారు కొప్పవరం. మీ నువ్వేనమ్మా? నువ్వేనా? ఆడపడిపోతే మీకు పడిపోతుంది.
మనకి బిక్కవోలు ఉందంటే బిక్కవోలులో చాళుక్యుల కాలంలో నూట ఎనిమిది శివాలయాలు ఉండేవి. ఇవాళ నాలుగు శివాలయాలకు వచ్చింది. ఈ ప్రాంతం ఆధ్యాత్మికంగా ఆ రోజుల్లో పూర్వం రాచరికపులో చాలా ప్రసిద్ధి చెందిన ప్రాంతం మన ప్రాంతం. దాన్ని మరలా పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం మనందరం నడుం బిగించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక రెండో విషయానికి వస్తే ఇది కార్తీక మాసం, ఆధ్యాత్మిక మాసం. అసలు ఈ వనభోజనాలు అనే కార్యక్రమం మనం ఎందుకు పెట్టుకుంటున్నాము అంటే, కార్తీక మాసం అనేది అద్వైత సిద్ధాంతం. అద్వైతం అంటేనే సామూహికం. అందరం కలిసికట్టుగా ఉండాలి, అందరం కలిసి వారి సమస్యలు మాట్లాడుకోవాలి, ఐకమత్యంగా ఉండాలి, కలిసి భోజనం చెయ్యాలి అనే ఒక అత్యద్భుతమైన ఆలోచనతో ఈ భారతీయ సంస్కృతిలో ఈ కార్తీక వన సమారాధనలో ఒక భాగం. మన భారతీయ సంస్కృతి అనేది ఒక అత్యద్భుతమైన నిర్వచనాన్ని ఆ రోజు పురాణాలు కానీ, పండితులు కానీ, యోగులు కానీ, మహర్షులు కానీ మనకు చాటి చెప్పారు. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ మారుతున్న సమాజంలో, మారుతున్న కాలంతో ఆధునిక పోకడలకు పోయి మనందరం భారతీయ సంస్కృతిని విస్మరిస్తూ ఉన్నామనే సంగతిని మనం ఒక్కరం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ దుబాయ్లో భగవద్గీతను ఒక పాఠ్యాంశంగా బోధిస్తూ ఉన్నారు అంటే మనం భారతీయులు సిగ్గుపడాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ మన భారతదేశంలో పుట్టిన యోగా అనేక డెబ్బై ఏడు ముస్లిం దేశాలు ఇవాళ వాటిని అనుసరిస్తాయి అంటే భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ సంస్కృతిలో ఇవాళ ప్రకృతితో మానవుడు మమేకం కావాలి, ప్రకృతిని పరిరక్షించుకోవాలనే ఒక అంతర్లీనంగా సందేశం ఇచ్చేది ఈ కార్తీక మాసం. మనం ఉసిరి చెట్టును పూజించి ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు పెట్టుకునే సంస్కృతి మనది. అంటే ప్రకృతిని పరిరక్షించాలనేది మన పూర్వీకులు మనకి ఈ సందర్భంగా చాటి చెప్పారు. ఇవాళ ప్రకృతి నాశనం అయిపోయిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ప్రకృతిని కాపాడుకోవాల్సిన అవసరం మనకు వచ్చింది. ఆ దిశగా ఇవాళ మనం ఇక్కడ ఉన్నంత ప్రతినబూనాల్సిన అవసరం ఉంది, ఆ దిశగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు అత్యద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ, ఇవి కాకుండా మరి బలహీనంగా ఉన్న, ఆర్థికంగా బలహీనంగా ఉన్న ఒక రెడ్డి సోదరులనే కాకుండా అన్ని కులాల్లో ఉన్న సోదరులందరికీ సమానంగా వైద్య సేవలు అందించడం, విద్యకు సంబంధించిన ఉపాధి అవకాశాలు కల్పించడం, ఈ విధంగా కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం పాటుపడతా ఉంది. వారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత అత్యద్భుతంగా నిర్వర్తించిన అందరికీ కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. కుల సంఘాలకి కార్యక్రమాలకి నేను హాజరు కాను అని వారు చెప్పారు. కానీ ఇక్కడున్న ప్రత్యేకమైన పరిస్థితులు, ఇక్కడున్న జనసాంద్రతని దృష్టిలో పెట్టుకొని రావాలని కోరినప్పుడు వారు రావడం కూడా జరిగింది. మరి ఆ విధంగా వారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మన సోదరులు వీరెడ్డి గారు చెప్పినట్టు శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు అంటే మేమిద్దరమే, మేము ఒక్కనే కాదు, ఆయన కూడా ఉన్నారు నాతో పాటు మాచర్ల.
అంటే అన్నగారు గుంటూరు లోపలే చెప్తున్నాను.
మేమిద్దరం ఈ ఏడు జిల్లాలకి మేమిద్దరమే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన శాసనసభ్యులుగా ఉన్నాం ఈరోజు. గతంలో కూడా అదే పరిస్థితి. మరి వారి తల్లిగారు ఉన్నప్పుడు మా నాన్నగారు ఉండడం, ఆ రోజు కూడా ఏడు జిల్లాలకి వీళ్ళే ఉండడం. తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఇద్దరే శాసనసభ్యులు ఉండడం జరుగుతూ ఉంది. మరి బ్రహ్మారెడ్డి గారు కూడా ఇది రెండోసారి ఇక్కడికి రావడం, గతంలో పార్టీ కార్యక్రమానికి వచ్చారు, మరలా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. చాలా సంతోషం, వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా ఇవాళ మరి ప్రతాప్ రెడ్డి గారు రెడ్డి సోదరుల గురించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది రాయలసీమకు సంబంధించి. రాయలసీమలో ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని ఒక స్ఫూర్తిగా తీసుకుని అనేక కార్యక్రమాలు అక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కోస్తాంధ్ర ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ రాజమహేంద్రవరం కేంద్రంగా అనపోతారెడ్డి గారు ఇక్కడ పరిపాలన చేయడం జరిగింది. ఆ అనపోతారెడ్డి గారి పేరే ఈ అనపర్తి అనేది కూడా మనకు చరిత్ర చెప్తా ఉందనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అనపోతారెడ్డి గారు రాజమహేంద్రవరం కేంద్రంగా పరిపాలన చేస్తున్న సందర్భంలో ఆయన యొక్క యుద్ధానికి వెళ్ళే పరిస్థితి రావడం, రాజమండ్రిలో ఈరోజు ఏదైతే వేణుగోపాలస్వామి ఆలయం ఉందో ఆ వేణుగోపాలస్వామి రాజమహేంద్రవరం రాజ్యానికి క్షేత్రపాలకుడు. ఆ వేణుగోపాలస్వామికి ఒక మొక్కు మొక్కుకొని, నేను ఈ యుద్ధంలో విజయం సాధించినట్టయితే నా రాజ్యంలో సుభిక్షంగా ఉన్న ఒక ప్రాంతాన్ని వేణుగోపాలస్వామికి దత్తత ఇస్తానని మొక్కుకోవడం జరిగింది. అప్పుడు ఆ యుద్ధంలో ఆయన విజయం సాధించడం, అప్పుడు రాజమహేంద్రవరం రాజ్యంలో సుభిక్షంగా ఉన్న అనపర్తి ప్రాంతాన్ని వేణుగోపాల స్వామికి దత్తత ఇవ్వడం కూడా జరిగిందనేది మనకు చరిత్ర చెప్తా ఉంది. అంటే ఆనాడు అనపోతారెడ్డి గారు రాజ్యం వెళ్ళిన రోజునే ఈ అనపర్తి ప్రాంతం సుభిక్షంగా ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఏ విధంగా ప్రశస్తిలో, ఇక్కడ మన ప్రాంతంలో కొవ్వూరి బసిరెడ్డి గారు ఆ విధంగా సేవా కార్యక్రమాల్లో చాలా ప్రసిద్ధిగాంచారు. దురదృష్టవశాత్తు ఇవాళ మనం ఆయన పేరు మర్చిపోయిన పరిస్థితి వచ్చింది. ఆయన అనేక ఆలయాలు నిర్మించారు. తూర్పు పశ్చిమ గోదావరి, ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో అనేక సత్రాలు ఏర్పాటు చేశారు. ఆనాడు దాహార్తులకి దాహం తీర్చడం కోసం అనేక బావులు తవ్వించారు. ఆయన ఉన్న యావదాస్తిని కూడా ఈ జిల్లాల్లో ఈ సేవా కార్యక్రమాలకి, సామాజిక కార్యక్రమాలకి వినియోగించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ గొల్లల మామిడాడలో ఉన్న సూర్యనారాయణమూర్తి ఆలయం ఆయన ఒక్కరే నిర్మించడం జరిగింది. అదేవిధంగా గొల్లల మామిడాడలో ఉన్న రామాలయం ఆసియాలోనే అతిపెద్ద గోపురం ఉన్నది ఒకే ఒక కుటుంబం సుబ్బిరెడ్డి గారు వారి సోదరులు కలిసి నిర్మించడం జరిగింది. నేను త్రినాథరెడ్డి గారికి కానీ ఆ కార్యవర్గ సభ్యులకి విజ్ఞప్తి చేసేది ఒకటే, దురదృష్టవశాత్తు వారి జ్ఞాపకాలు మరుగున పడిపోతూ ఉన్నాయి. ఇటీవల కాలంలో ఈ ఆలయాలను అభివృద్ధి చేయాలని నేను ఒక ఆలోచన చేసి నాకు సుబ్బిరెడ్డి గారి పేరు నేను ఉచ్చరించేది తప్ప కాదా అని ఒక్కసారి సరి చేసుకోవడానికి గొల్లల మామిడాడలో ఎనిమిది తొమ్మిది మందికి ఫోన్ చేస్తే ఎవరు రామాలయం నిర్మాణం చేసింది ఎవరు అనేది సరిగా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ ప్రాంతంలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కానీ, ఒక సామాజిక కార్యక్రమాలకు కానీ, సేవా కార్యక్రమాలకు కానీ అంత పెద్ద ఎత్తున ఆ రోజుల్లో తన యావదాస్తిని ఖర్చు పెట్టిన కుటుంబాలు ఇవాళ మరుగున పడే పరిస్థితి వస్తూ ఉంది. అటువంటి వారిని మనం జ్ఞప్తికి తెచ్చుకోవాలి, వారి జ్ఞాపకాలు పదిలంగా ఉంచుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.